జీవీఎంసీ 33వ వార్డు నీలమ్మ వేప చెట్టు రోడ్లో వైసీపీ పార్టీ కార్యాలయాన్ని దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ప్రారంభించారు. శ్రీ నీలమ్మ వేప చెట్టు అమ్మవారి ఆలయ చైర్మన్ బోరా శ్రీనివాస్ రెడ్డి, విజయలక్ష్మి ఆధ్వర్యంలో శుక్రవారం ఆయన ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా వాసుపల్లి మాట్లాడుతూ వార్డులో వెంకటేశ్వర స్వామి మెట్ట నివాసులకు శాశ్వత పరిష్కారం అందించామన్నారు. అలానే బోరా శ్రీనివాస్ తో పాటు మరో రెండు బృందాలుగా ప్రచారం ముమ్మరంగా జరుగుతున్నాయన్నారు. దక్షిణ నియోజకవర్గంలో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు వైసీపీని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు.
అక్కడ మూడు టీంలు వర్క్ చేస్తూ ఉన్నాయి. అలాగనే ప్రతి వార్డులో కూడా నాలుగు, ఐదు టీంలు, మూడు టీంలు. ముస్లిమ్స్ ముఖ్యంగా ఏదైతే సెక్యులరిజం కాపాడగలిగే ఏకైక పార్టీ పార్టీ అని ముస్లిమ్స్ 100 శాతానికి 90% ఈరోజు ఓటు వేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా స్వతహాగా ఇంటి నుండి వస్తా ఉన్నారు అన్నమాట. మహిళలు బురకాలు వేసుకొని వస్తా ఉన్నారు అన్నమాట. క్రిస్టియానిటీ పాస్టర్స్ అందరూ కూడా, ఆల్ చర్చెస్ అక్కడ ఉండే ఏదైతే.